ఇక్కడ ఉన్న ఈ ఖైదీ ఎప్పుడు బలహీనంగా ఉన్న ఖైదీలపై ఒత్తిడి చేసేవాడు, కొట్టేవాడు. కానీ ఆ రోజు అతను ఒక ఉక్కు వంటి వ్యక్తితో పెట్టుకున్నాడు. ఒక గ్యాంగ్ అతన్ని చుట్టుముట్టింది. కానీ అతను ఇప్పుడు నేను నీకు కేవలం 3 సెకండ్లు టైం మాత్రమే ఇస్తాను, వెళ్ళిపో అని చెబుతాడు. అప్పటికే అందరూ నవ్వుతారు, అతన్ని ఎగతాళి చేస్తారు. అతను 3 అంకెల వరకు లెక్కిస్తాడు. లెక్కింపు పూర్తయిన వెంటనే అతను ఒక గూండా చేతిని పట్టుకొని అతని భుజంపై కొడతాడు. అక్కడ ఉన్న వారందరినీ ఓడిస్తాడు. కేవలం 30 సెకండ్లలోనే అందరూ ఫినిష్ అయి కింద పడిపోతారు. ఎవరూ మళ్ళీ లేచి కొట్టడానికి ట్రై చేయరు. కొన్ని రోజుల తర్వాత అతను జైలు నుండి విడుదలై ఫైటింగ్ గేమ్ చూడడానికి వెళ్తాడు. అక్కడ ఫైట్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి, కానీ అది చాలా ప్రమాదకరం, ప్రాణాలు కూడా పోవచ్చు. అతను నిశ్శబ్దంగా ఒక మూలన నిలబడి అన్ని గమనిస్తూ ఉన్నాడు. కొద్దిసేపటి తర్వాత అక్కడ కొన్ని కార్లు వచ్చాయి. వాటిలో నుండి ఒక అండర్ వరల్డ్ డాన్ బయటికి వచ్చాడు. ఫైట్ మొదలు కాబోతుంది. ఒకవైపు టోపీ వాడు ఉన్నాడు, అతను ఇప్పటికే చాలా మ్యాచ్లు గెలిచాడు. మరొక వైపు అండర్ వరల్డ్ యొక్క ఒక వ్యక్తి ఉన్నాడు. అతని ప్రజలు డెమాన్ అని పిలిచేవారు. ఈ డెమాన్ ఒక్క దెబ్బకు తన ప్రత్యర్థి యొక్క ఎముకలను విరిచేశాడు. ఇప్పటి వరకు అతను 56 మందిని చాలా విపరీతంగా కొట్టేశాడు. అండర్ వరల్డ్ డాన్ అతనితో ఎదురుగా ఉన్న వాడిని పూర్తిగా నాశనం చెయ్యి అని చెబుతాడు. కొద్దిసేపటి తర్వాత ఫైట్ మొదలవుతుంది. టోపీవాడు ఒక పంచ్ ఇస్తాడు, కానీ డెమాన్కు ఏమీ కాలేదు. అతను డెమాన్ను కొట్టమంటాడు. అతని దెబ్బలు పనిచేయడం లేదు. డెమాన్ ఒక కిక్కుతో అతన్ని కింద పడేస్తాడు.